నమస్తే, PW NEWSకి స్వాగతం. నేను పరశురాం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా హోమ్ మినిస్టర్ గారికి అలాగే అనంతపురం జిల్లా ఎస్పీ గారికి తెలియజేయడం కోసం ముఖ్యంగా ఈ పత్రికా సమావేశం, మీడియా మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా విషయం ఏమంటే, ఏదైతే గత ప్రభుత్వంలో వైసీపీకి సంబంధించిన హయాంలో ఉన్న ఏవైతే జరిగిందో కూటమి ప్రభుత్వం వచ్చినప్పటికి కూడా అదే అనేది ఇంకా రిపీట్ అవుతూ ఉన్నాయి. అధికారుల్లో ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, లేకుంటే పోలీస్ డిపార్ట్మెంట్లో కావచ్చు, అన్నిట్లో కూడా అదే జరుగుతూ ఉంది. గతంలో కంప్లైంట్ రెండు వేల ఇరవై మూడు ఆ టైంలో కం ఇచ్చిన కంప్లైంట్లకు సంబంధించి దాంట్లోకి ఏం జరగలేదు, ఇప్పటికీ ఏం జరగలేదు. దానికి సంబంధించి కొన్ని వివరాలు తెలియజేద్దామని చెప్పేసి మీ దృష్టికి తీసుకొచ్చినాను. గతంలో అవి మరి ఉద్దేశపూర్వకంగా పోతున్నాయా, లేకుంటే పోలీసులు ఏమన్నా బయట ఏమన్నా సెకండ్ హ్యాండ్కి ఏమన్నా అమ్ముకుంటారా, ఏమన్నా వాళ్ళతో ఏమన్నా దొంగలతో ఏమన్నా రాబరీకి సంబంధించిన చేసే దొంగలతో ఏమన్నా వీళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఏమన్నా డబ్బులు తీసుకుంటారని అర్థం కావడం లేదు. శాలరీలు సరిపోవడం లేదు, ఏమన్నా అర్థం కావడం లేదు. ఎందుకంటే ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై మూడో తారీఖుకి సంబంధించి ఏదైతే సీసీటీవీకి సంబంధించి ఫుటేజ్తో సహా తీసుకొని పోయి తాడిపత్రి టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినప్పుడు కూడా జరిగిన విషయం గంట నుంచి రెండు గంటలు జరిగిన తర్వాత కూడా దానికి సంబంధించి ఎటువంటి సమాచారం కానీ ఏం కానీ రాలేదు. దానికి సంబంధించి ఎవరైతే బాధితుడు యువరాజు అనే పిల్లోడు ఉన్నాడో ఆ పిల్లోడికి సంబంధించి కూడా దాని మీద ఆశలు వదిలేసుకున్నాడు. అదేవిధంగా గతంలో ప్రభాకర్ రెడ్డి గారి ఇంటిపైన ఏదో దాడి చేసి అక్కడున్న ఎవరైతే ఉన్నారో అక్కడ అనుచరుల పైన దాడి చేసే ప్రయత్నం జరిగింది, దాడి చేశారు కూడా. అప్పటికేదో నామాత్రం కేసులు పెట్టారు. ఎమ్మెల్యే పెద్దారెడ్డి గారు దర్జాగా వచ్చి దర్జాగా వచ్చి వెళ్ళిపోయారు. దానికి సంబంధించి కూడా ఎటువంటి చర్యలు కేసుల వరకు ఉంటున్నాయి కానీ కేసులు మాత్రం దానికి సంబంధించి పడాల్సిన శిక్షలు మాత్రం పడట్లేదు ఒకటి. ఇంకోటి, ఎలక్షన్ టైంలో కూడా టైంలో కూడా పోలీసులు విఫల విఫలమైనారు. ఎందుకంటే ఇది సెన్సిటివ్ ఏరియా అని తెలిసినప్పటికి కూడా అక్కడ పోటీ చేస్తున్న ఇరు పక్షాలకు సంబంధించి ఎస్కార్ట్కి సంబంధించి పోలీసు మొబిలైజ్ చేయాల్సింది, అది చేయకోకుండా మొదటి తప్పు చేసి దానికి సంబంధించి దాంట్లో వైసీపీ కుట్రలో పోలీసులు కూడా గతంలో భాగస్వామ్యం అయినారని తెలియజేస్తా ఉన్నా. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటికి కూడా ఎవరో కాదు, మా పార్టీకి సంబంధించి జనసేన పార్టీకి సంబంధించి ఒడుగూరు మండలంలో ఒడుగూరు మండల నాయకుడు అయినటువంటి దూద్వలి అనే నాయకుడికి సంబంధించిన స్థలాన్ని కొందరు దొంగ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఆ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారని చెప్పేసి డైరెక్ట్గా ఎస్ఐ గారి కంప్లైంట్ నెల రోజుల కింద ఇవ్వడం జరిగింది. మళ్ళీ సిఐ గారు కూడా తెలియజేయడం జరిగింది. డిఎస్పి గారికి కూడా నేను ఫోన్లో మళ్ళీ నేను తెలియజేసినా కానీ ఆయన ఇప్పుడు కాదులే అని చెప్పి మూడు రోజుల కింద నేను మళ్ళీ ఫోన్ చేసినా కానీ ఆయన ఇప్పుడు కాదు మళ్ళా అని చెప్పారు. తర్వాత నేను నిన్న ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయకుండా అన్నాడు. నేను అడుగుతా ఉన్నా, తాడిపత్రికి ఏమన్నా ఇక్కడ వస్తే ఏమన్నా పోలీసులకి ఏమన్నా అవుతుందా, లేకుంటే వాళ్ళు ఏమన్నా ఇక్కడ ఏమన్నా దందాలు చేస్తున్నారేమో నాకు అర్థం కావడంలా. తాడిపత్రిలో పోలీసులు ఎందుకు ఇట్లా తయారవుతున్నారు, ఎందుకు కేసులు తీసుకోరు నాకు అర్థం కాదు. మండల నాయకులకు సంబంధించి గవర్నమెంట్ ఉండే నాయకులకు సంబంధించి ఇట్లా జరుగుతాయా? సాధారణ ప్రజలకు సంబంధించి ఏ విధమైన న్యాయం చేస్తారు మీరు? మీరు ఖచ్చితంగా మీరు ఒకవేళ దో నంబర్ దందాలు ఏమైనా చేసుకోవాలనుకుంటే బయట ఎక్కడన్నా పోయి చేసుకోండి. డిఎస్పి గారికి డైరెక్ట్గా నేను విన్నవిస్తా ఉన్నా, మీరు మీరు కేసు కట్టొద్దని చెప్పినారు అని చెప్పేసి విత్ వాయిస్ రికార్డుతో సహా మీ ఎస్ఐ సిఐలు సిఐ చెప్పినది మా దగ్గర రికార్డింగ్ ఉంది. దానికి సంబంధించి కూడా మీకు పంపిస్తాం, పత్రికా విలేకరులకు మీ అందరు మీడియాకు అందరికి ఇస్తాం. ఎందుకు చెప్తున్నారు, దానికి మీకు వచ్చేది ఏంది? ఈ శాలరీ సరిపోవడం లేదని మీరు ఏమైనా ఈ విధంగా పక్కదారి పడుతున్నారా? డిఎస్పి గారు దీనికి ఖచ్చితంగా సమాధానం చెప్పాలా? సిఐ గారు ఏమో ఎస్ఐకి ఫోన్ చేసినా కానీ ఆయన నా మాట వినడం లేదంటారు. డి ఆయన ఎస్ఐ ఫోన్ చేస్తానా డిఎస్పి కట్టద్దని చెప్పినాడు. అంటే ఏం ఏం జరుగుతుంది ఇక్కడ? వైసీపీ పాలనకు సంబంధించిన రాక్షస పాలన కూటమి ప్రభుత్వంలో చేయాలనుకుంటే మాత్రం కుదరదు. మీకు క్లియర్గా చెప్తానా, మీరేమైనా కేసులు పెడతాము, అది చేస్తాము, ఎస్సీ కేసు పెడతాము, ఇది చేస్తామని చెప్తే భయపడడానికి గత ఆ ప్రతిపక్షంలో అపోజిట్లో ఉన్నప్పుడు మేము భయపడలేదు. మీరు దీనికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సిందే, చెల్లించుకుంటారు కూడా తెలియజేస్తా ఉన్నా. మీరు దీనికి సంబంధించి స్పందించి కేసు కట్టాల్సిందే. తప్పు చేసిన వానికి సంబంధించి శిక్ష చేయకుంటే ఎట్లా నాకు అర్థం కాదు. మీరు ఎందుకు పోలీసులు ఉంటున్నారా నాకు అర్థం కాదు. ఏం నౌకరీ ఏం చేయనుకుంటున్నారో నాకు అర్థం కాలే. డిఎస్పీ గారు మీకు ముఖ్యంగా మీకే చెప్తా ఉన్నా నేను, ఖచ్చితంగా మీరు కేసు కట్టాలా, లేకుంటే రిజైన్ చేస్తానా పోండి, లేకుంటే ఇక్కడ నుంచి తాడిపత్రి నుంచి బదిలీ చేసుకుని ఎక్కడికైనా పోండి. కాకి డ్రెస్ చేసుకుంటానే ప్రభు ప్రజల కోసం పని చేయకోకుండా మీకు అంటే ఏం చేసుకోవాలని నాకు అర్థం కాదా మీరు?